అది maggi దానన్న maggi ఏం ఎక్కింది చూడండి, అసలు చిన్న రాక్షసి కదా ఇది. అసలు ఏదో సూసైడ్ చేసుకోవడానికి ఎక్కినట్టు ఎక్కింది అనమాట ఇది.
హాయ్ అండి. లాస్ట్ టైం లాగే maggi ఒక ఘనకార్యం అయితే చేసిందనమాట. అది మా ఆయనకి తెలీదు. maggi ఏది అని అడిగారు. ఇంకా maggiని పిలిచాం పాలు తీసే దగ్గరకి. వచ్చి ఏం తెలియనట్టు కూర్చోని చూడండి.
దాన్ని చెప్పు కొరికేసింది maggi. హలో,
దానికి ఏం చేయాలి నేను? దానికి ఏం చెప్పాలి?
ఏం చేయలే, ఆ నీ చెప్పులు చూసుకో, ఒక చెప్పే ఉంది, ఇంకో చెప్పు ఏడుంది ఎత్తుక్కో, మిద్ది మీద ఉన్నట్టుంది.
ఏయ్ maggi బయట రా రా దా maggi దా రా
ఇంకో అదెందుకు వస్తుందే? అది కావాలని కామ్గా పునుకో ఉంది, దాన్ని ఏమన్నా అంటావా అని అంటే గమ్ముగా ఉంది.
రా దా
నాకు ఆడే అర్థం అయిపోయింది ఇది పైకి ఎత్తుకెళ్ళిందని. అజ్జుడు పిల్లి లాగొస్తుంది. అబ్బా ఏం యాక్టింగ్ అబ్బా అబ్బా
రా చెప్పేది నాదా? బాయ్ చెప్పేదా? రా చెప్పేది maggi రా రైటా రా కర్ర
దాన్ని యాక్టింగ్ అట్లాగా దానా నాను వస్తుంది.
maggi దా దా maggi నాన్న ఆగో maggi
ఆమె ప్రేమగా పిలిచేస్తే వచ్చేస్తుంది. అదిగో అదిగో అదిగో. ఏ చెప్పేది అడుగు.
చెప్పేదా? ఏయ్ చెప్పేది చూడు, చెప్పేది. ఏయ్ అప్పుడు చెప్పేదా maggi?
రే ఇంకో చెప్పేదిరా. మామూలుగా మేము ఏసీలో పనుకుంటాం, డైలీ పనుకుంటుంది. ఒక కారణం చేత రాత్రి బయట పంపించేసాము.
ఏయ్ maggi
ఇంకా చెప్పు ఎత్తి పైన పెట్టేసింది అనమాట, కొరికేసినట్టుంది బాగా. వెళ్ళాం బా పైన ఎలా కొరుకుని చూద్దు నీ చెప్పుని. అది దాముకుంటుంది వంట రూమ్లోకి వెళ్ళింది మళ్ళీ.
బయట బయట చెప్పాడు చూపిద్దురా.
పా పామే పా
దా దా
వస్తున్నా.
చెప్పాడు చెప్పు, చెప్పాడు రైటా దా పా పా పైకి రా దా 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 పా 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 చెప్పాడు దా దా దా
అది వచ్చేస్తుంది వెనక్కి. అంత భయం ఉన్నదాన్ని ఎందుకు కొరికావు చెప్పు నువ్వు?
దా పైకి దా పైకి దా దా maggi maggi
అంతా కొరికేసిందయ్యా. అదిగో అంతా ముక్కలు ముక్కలు చేసింది, బాగా కొరికేసినది. అడిగడికి మేలు కాళ్ళు కొడకలా. ఏం పనులా అయ్యా,
నువ్వు నువ్వు చిన్న పిల్లలు ఇంకా పైకి రా రైటా దా పైకి రా పైకి రా అడిగిరా ఇక్కడ కూర్చో అక్కడ కూర్చో కూర్చో. ఏంది ఇయ్యా? ఏయ్ ఏంది ఇవన్నీ? కొరకత చెప్పా చెప్పా
ఏం పనులు రయ్యా? సందు దొరికితే చాలు కొరికేస్తున్నావు నువ్వు.
చెప్పు రా యాడికి
పైకి వెళ్ళిపోతుంది.
అంటే పోదు. ఎందుకు గురికి నువ్వు చెప్పుతా? ఇది నువ్వు చేసే పని బయట పని అయితే
ఏం పనులు నాన్నయ్యా? చేసావా? చేసావా నాన్న? చేసావా? అబ్బా
ఏం పనులు ఇవి? చెప్పు కొరకుతానువా? కొరతావా? కర్ర చేసుకుని కర్ర చెప్పు. ఓయ్ ఏం పని అది? చెప్పు, కొరకొచ్చట.
పైకి ఎక్కి మళ్ళీ ఏడు చేరి చూసుకుంటా ఉందనమాట. హాయ్,
ఏంది ఏంది ఇది? ఏంది ఇది?
ఎవరు చేసిందా? అదిగో వెళ్ళిపోయింది.
ఊరికి చేసిందా? ఓయ్ ఊరికి చేసిందా? అమ్మో
దామ్మా దా, వచ్చి అయితే రా, చాలరా చాలరా, భయపడింది చాలరా యాక్టింగ్.
దా
మాకి దా వచ్చి దా, ఎక్కు, జాను వచ్చిందా?
దా జాను జాను
తల్లబే ఇంకొచ్చి మాగి దా వచ్చి, ఏమన్నందా మాకు దా.
జాను దా అల్లల్లల్ల అల్లల్లల్ల జాను.
సరే కొరికితే కొరుకున్నావురా. రే రమ్మనిగా చెప్తుండేదా. రాయ్ మాగి దో
దా దా దా.
నాన్న దా, అలా చేయకొద్దు నాన్న మాగి.
సరేనా? చెప్పులు కొరకూడదు, చెప్పులు కొరకూడదు. దా చెప్పండి.
మ్యాగీని అసలు ఎప్పుడు కొట్టం, బట్ అదేదైనా తప్పు చేస్తే చాలు దానికి తెలిసిపోద్ది అనమాట, అదే భయపడతా ఉంటది. మ్యాగీ ఎందుకు తగ్గిపోయిందంటే ఎండాకాలం సరిగానే అన్నం తిన్నది. మ్యాగీతో కొన్నిసార్లు గొడవ అయితే ఇలా ఉంటది అనమాట.